హాయ్ అండి అందరికీ. ఇదిగో ఇప్పుడైతే నేను మా ఊరు, నేను పుట్టి పెరిగిన ఊరు వచ్చిన. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు, మా పెద్దమ్మ కొడుకు, మా పెద్దన్నయ్య వాళ్ళ ఇల్లు. అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఒకసారి ఆ అన్నయ్య వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ వీడియో అయితే పెడతా, అందరు చూడండి, చాలా బాగుంటుంది పల్లెటూరు వాతావరణం. మీ అందరికి కూడా నేను చూపిస్తాను, ఓకేనా అండి. ఇది బయట స్టార్టింగ్, ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఇవన్నీ మొక్కలు చూడండి, వేప చెట్టు, కనకాంబరాల పూలు అయితే చాలా ఉంటాయి అన్నమాట. ఇదంతా ఇక్కడ బట్టలు ఉతుక్కునేది ట్యాపు. మా దగ్గర హౌజులు అయితే నీళ్ళ హౌజులు అయితే ఇట్లా ఉంటాయి అన్నమాట పెద్దగా. అబ్బో నేను గదిలి నీళ్ళు కూడా పైకి ఉన్నాయి చూడసిర్రా, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఓయమ్మ, చాలా మొక్కలు పెట్టిరు. ఇంకా వదిన వర్షాకాలం అయితే ఇంకా బాగా పెట్టుద్దండి. చూసిర్రా, ఇది పనసకాయ చెట్టు, ఇదిగో పనస చెట్టు. పుదీనా చూడండి, పుదీనాకైతే అస్సలు కొరత లేదు, ఫుల్ పుదీనా. మామిడి చెట్టు, ఒకటేమో పచ్చడికాయలు, ఒకటేమో తీయటికాయల చెట్టు అంట. ఇవన్నీ పూల మొక్కలు. పుదీనా ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇదంతా పుదీనా. అసలు కొబ్బరి చెట్లు ఇవన్నీ పెద్దగా అయితే కానీ వాతావరణం సూపర్గా ఉంటుంది. అది చెరుకు చెట్లు కదా?
అవును.
ఓ చెరుకు చెట్లు, ఇదిగోండి చెరుకు చెట్లు చూడండి మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఎలా ఉన్నాయో. ఇవన్నీ చెరుకు చెట్లే. ఇదిగో చూసారా చెరుకు చెట్లు. అవన్నీ పొలాలు చూసారా, పొలాలు. అన్నయ్య అయితే ఇంతకుముందు లోపలికి ఉండే ఇల్లు ఇప్పుడు ప్రశాంతంగా ఇక్కడ కట్టుకున్నాడు అనమాట, ఊరు చివరిలో అనమాట ఇల్లు. ఆ పక్కన ప్లేస్ మా ఇంకో అన్నయ్యది, అన్నయ్య వాళ్ళ తమ్ముడు చిన్న అన్నయ్యది. ఇక మా అక్క పిల్లలు మా పిల్లలు అయితే ఫుల్గా ఆడుతున్నారు చూడండి ఎట్లా ఆడుతున్నారు. ఏ పిల్లలు అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. ఇదేమో ఇక అన్నయ్య వాళ్ళకి షెడ్, అంటే వెహికల్స్ పెట్టుకోవడానికి. మంకీ పోతుంది చూడండి. ఇక్కడ తులసి మొక్క, గోంగూర చెట్లు. మా వదినకి చెట్లు అంటే నాలాగే ఇష్టం. వదిన అంటే మా మేనత్త కూతురు, ఇటు అన్నయ్య పెద్దమ్మ కోడలు, రెండు విధాలుగా వదిన నాకు. ఇదిగోండి గోంగూర చెట్లు చూసిర్రా, చూసారా ఎంత హైట్ ఉన్నాయో. జొన్న చెట్లు, జొన్న చెట్లు చూడండి.
ఇది మా వదిన పొయ్యి, వదిన వాళ్ళ ఇంట్లో పొయ్యి. ఏమైనా పిండి వంటలు అట్లా చేసుకుంటారు. మల్లె చెట్టు, ఇక్కడ ఒక ట్యాపు. ఒకసారి చూడండి లొకేషన్ అయితే ఇదంతా కూడా వాతావరణం చూడండి. అక్కడ మంకీ కూడా ఉంది. అయ్యబ్బో దిగిపోతుంది చూసారా. ఇవన్నీ కూడా ఇప్పుడు దున్నేసి పంట పొలాలు పెడతారనమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు అన్నయ్య వాళ్ళది ఇది ఇంటి వెనుక సైడ్ చూపిస్తున్నా మీకు. కొబ్బరి చెట్లు, ఆ వాతావరణం చూసారా ఎంత బాగుందో కదా, అసలు సూపర్గా ఉంది. ఇది వెనుక సైడు, అన్నయ్య వాళ్ళ ఇంటి వెనుక సైడు. మళ్ళీ మనం స్టార్టింగ్లోకి వెళ్ళిపోదాం. అసలు ఎంత బాగుందో కదా. ఇక్కడ నుంచి అక్కడ రోడ్డు, మెయిన్ రోడ్డు అంటే అక్కడ కనబడుతుంది అనమాట. ప్రశాంతమైన వాతావరణం అండి. మా అన్నయ్య కూతుర్లు దయ్యాలు, ఇక మా అన్నయ్య మా వారు మాట్లాడుకుంటున్నారు.
ముందు అది ఇప్పుడు ఒక బండికి ఒకళ్ళ పేరు నుంచి ఒకళ్ళ పేరు మీద మార్చుకోవాలంటే ఎన్ఓసి తీసుకొచ్చి ఇవ్వాలి.
మా అన్నయ్య మా అన్నయ్య మా అన్నయ్య మా పెద్దన్నయ్య అందరికంటే.
ఎన్ఓసి తీసుకొచ్చి ఇస్తేనే అవతల పేరు మీకు మారడానికి అవకాశం.
ఇదిగోండి ఇటు కూడా చెట్లే. అంటే ఇంకా వర్షాకాలం వస్తే ఇంకా వదిన ఇవన్నీ కూరగాయల మొక్కలు పెట్టుద్ది. ఆల్రెడీ ఇవన్నీ వంకాయ చెట్లు. ఇదిగో చూసారా అక్కడ కూడా ఇవి ఏం చెట్లు కానీ బాగున్నాయి. ఇదేం చెట్టు నాకు కూడా తెలీదు, లిల్లీ అనుకుంటా. లిల్లీ అండి, లిల్లీ చెట్టు. ఇవేమో పాములు రాకుండా ఉసిరి అంటారు, ఉసిరి చెట్టు అంటారు దీన్ని. సరే ఇది వెనక సైడు, ఇది వెనక సైడ్ పొలాలు, లొకేషన్ చూడండి అసలు చాలా బాగుంటుంది. ఇదంతా అక్కడ కనబడే ఇండ్లు కూడా మా బంధువులే, అవి కూడా మా ఆడపడుచు వాళ్ళే. చూసారా సపోటాలు. ఇంకా వదినకి కొంచెం హెల్త్ బాగాలేక ఈ మధ్య చెట్లు పట్టించుకోలేదు. మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయితే చాలా చెట్లు పెట్టుద్ది అనమాట. ఇక్కడ నుంచి ఒక డోరు, అంటే ఇక్కడ వాష్రూమ్స్, ఇక్కడ నుంచి ఒక డోరు, ఇది మెయిన్ డోరు. చూసారా వదిన కరెంట్ లేదా? కరెంట్ పోయిందంట. అయ్యో చీకట్లు ఎట్లా చూపించాలి మా అన్నయ్య వాళ్ళ హోమ్ టూర్, ఏమనుకోకండి ఫ్రెండ్స్, చీకట్లో హోమ్ టూర్ ఇది. మంకీస్ వస్తున్నాయని వెనక డోర్ కూడా పెట్టిరు. ఇది హాలు. కరెంట్ పోయింది, టైం లేదు, మేము ఊరెళ్ళేది ఉంది, అందుకే ఇట్లానే చూపిస్తున్నాం. ఇది వాషింగ్ మిషన్ కూడా లోపలే పెట్టిరిందో. వెనక సైడ్ కూడా ఇటు ఒక విండో, మంకీస్ వస్తున్నాయని విండో ఓపెన్ చేయంగానే ఇట్లా ప్రశాంతమైన వాతావరణం ఏ సిటీలో దొరుకుతుందండి ఈ వాతావరణం మనకి చెప్పండి. నాకు పనస చెట్టు, పనస చెట్టు మీద మంకీ, సూపర్గా ఉంది కదా. మళ్ళీ పెట్టేద్దాం ఒకసారి డోర్ తీసినప్పుడు చూపిస్తా. కరెంట్ అయితే లేదు. ఇది హాల్ అన్నయ్య వాళ్ళది. ఇది హాలు. ఇది బుజ్జి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం పరుపు కింద వేసారు. అంటే మా మేనకోడలి పిల్లల కోసం కింద పడతారని కింద వేసారు అనమాట. మళ్ళీ డోర్ పెట్టేద్దాం. మంకీ బాధ ఉంది ఇక్కడ, మంకీల బాధ.
ఇది ఇంకొక రూము. చీకట్లోనే హోమ్ టూర్ చేస్తున్నా అన్నయ్య వాళ్ళది, ఏమనుకోవద్దు. ఇవన్నీ అన్నయ్య వాళ్ళకి వ్యవసాయం ఉంది కదా, ఇవన్నీ రైసు, వడ్లు ఇవన్నీ. ఇది బెడ్.
ఈ రోజు నుంచి ఈ బండి మీద నాకు ఎటువంటి సంబంధం లేదు.
వదినమ్మని కూడా చూపిస్తా.
ఆయనకు సంబంధం లేదు.
కిచెన్ మా వదిన, నా మేన వదిన.
ఆ రేట్లు అవన్నీ.
ఇదిగోండి, ఇది బంగారు జడకుచ్చులు వదిన. వదినలందరూ మా వదినలందరూ బంగారు జడకుచ్చులోళ్ళే.
రాసుకోవాలి బావా.
చూసారా?
కంప్యూటర్లో ఉంటుంది అది.
ఇది పూజ అన్నయ్య వాళ్ళది. ఓపెన్ చేయొచ్చా? ఇదిగోండి, నేనైతే మొత్తం ఓపెన్ చేయను, ఎందుకంటే పూజ గది అట్లా చూపించొద్దని అంటారు. ఇది మా అన్నయ్య వాళ్ళ ఫ్రిడ్జ్. కరెంట్ లేదు, ఫ్రిడ్జ్ ఖాళీ ఉంది. మా మేనగోడలు అయితే కేకులు సూపర్ తయారు చేస్తుందండి. నాకు టైం లేదు, ఈ డోర్ ఓపెన్ కావట్లే, నాకు టైం లేదు అసలు. కూల్ కేకు, నార్మల్ కేకు ఎక్సలెంట్గా తయారు చేస్తుంది. హోమ్ బేకరీ పెట్టుకుంది ఇంట్లోనే. ఎవరు ఆర్డర్ ఇచ్చినా కూడా తెలిసిన వాళ్ళు చేసిస్తుంది. ఎప్పుడన్నా టైం దొరికితే ఖచ్చితంగా కేక్ వీడియో అయితే పెడతా అండి. చాలా బాగా నేర్చుకుంది అసలు కేకులు చేయడం. ఏ డిజైన్ అంటే ఆ డిజైన్. ఇది అన్నయ్య వాళ్ళ కిచెన్ అండి. చూసారా, బాగుంది కదా. సింపుల్గా ప్రశాంతమైన వాతావరణంలో కట్టుకున్నాడు అనమాట మా అన్నయ్య. మా వదిన టీ పెడుతుంది. ఇది వరండా, పెద్ద వరండా. మేమందరం ఎంతమంది వచ్చినా ఏ ఫంక్షన్ అయినా ఇక ఇక్కడే ఉండండి, మీ పిల్లలు ఈడే ఆడుకోవాలని అన్నయ్య ఇట్లా కట్టిండు అనమాట. చూసిరా, ఇట్లా అంట పిల్లలు ఇంత ప్రశాంతంగా ఆడుకుంటారు. చూసారా, అన్నయ్య పిల్లలిద్దరు. ఇది మా చిట్టి తల్లి. ఆగా మమ్మీ మమ్మీ మమ్మీ, ఇగో ఇగో ఇగో, ఇది మా చిట్టి తల్లి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు తల్లి. నా మేనకోడలు కూతురు ఇది, నా చిట్టి తల్లి. చూసారా, నా కళ్ళు దీని కళ్ళు ఒకేలాగా ఉంటాయి. ఫేస్ కట్ కూడా కొంచెం ఒకేలాగా ఉంటుంది. మా బంగారు తల్లి. ఒక్క కిషీమ్మ హాయ్ చెప్పు అందరికీ, హాయ్ అన్న.
అరే వద్దురా,
బాగా మాట్లాడుతుందండి, సిగ్గుపడుతుంది, అన్ని శ్లోకాలు కూడా చదువుతుంది, సిగ్గు కాకపోతే.
ఏం ఆట ఆడుతున్నావు?
చూసారు కదా,
పడేరా అది.
చూసారా, పిల్లకాయలు బాగా అల్లరి చేస్తున్నాయి. వదిన ఆవులు గేదెలు లేవా? అన్నయ్యలకి ఇంతకుముందు ఇంట్లో గేదెలు, పాలు, ఇంటి మందం పాల కోసం గేదెలు ఉండే, ఇప్పుడు అవి అమ్మేసిరంట. ఇదండి మా అన్నయ్య వాళ్ళది. చూసారు కదా అన్నయ్య వాళ్ళ హోమ్ టూర్ వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనండి, thank you for watching, thank you so much, bye అండి.